హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to sunitharam. నేను మీ సునీత. సో మొన్న డైట్ వీడియో పెట్టాను కదా, దానికి చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో దీంట్లో ఇంకా చెప్తా ఉంటానండి ముందు ముందుకి. సో క్వశ్చన్స్ మీరు అడిగే క్వశ్చన్స్కి నా ఆన్సర్స్ అయితే ఉంటుంది. అట్లాగే నెక్స్ట్ వీడియోలో ఇంకో క్లియర్గా ఇంకో వీడియో కూడా షేర్ చేస్తాను. డైట్ టూ వీడియో కూడా పెడతాను. తప్పకుండా మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అది తొందరలో రిలీజ్ చేస్తాను. అట్లాగే మోస్ట్ రిక్వెస్టింగ్ డ్రింక్ అడుగుతున్నారు కదా, సో దాన్ని కూడా రిలీజ్ చేస్తానండి. కొంచెం టైం పడుతుంది, కంపల్సరీ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను అనమాట. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉంటుంది, దాంతోపాటు నేను మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను, ఎంతవరకు నేర్చుకున్నాను, వర్క్ ఎంతవరకు వచ్చిందనేది చూపిస్తాను అనమాట. సో ఈరోజు ఇది మండే ఆర్ ట్యూస్డే వ్లాగ్ అనుకుంటా అండి, ట్యూస్డే రోజు వీడియో. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చేస్తున్నాను అనమాట. అయితే ఈ మధ్య పిల్లలకి స్కూల్ టైంలో మార్నింగ్ ఎగ్జామ్ మాత్రం ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ ఏదో ఒకటి ఉండాలి. లంచ్ ఉంటే నేను ఏం చేస్తాను, egg rice, carrot rice, lemon rice ఇట్లా అయితే అడ్జస్ట్ అయిపోయేది. ఇప్పుడు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కాబట్టి నేను ఇడ్లీ పిండి ఎక్కువనే పెట్టేశాను. ఒక త్రీ డేస్ వచ్చేటట్టుగా పెట్టుకున్నాను అనమాట. టక్కున ఫాస్ట్ ఫాస్ట్గా తీసి ఇడ్లీ చేసేయచ్చు కదా అని, ఈజీ. అందుకే నేను ఈరోజు ఇడ్లీయే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా త్రీ డేస్ ఇడ్లీయే ఉంటుంది నా ఇంట్లో. ఇడ్లీకి పిండి ఎక్కువ ఉంది కాబట్టి ఇదే నడుస్తుంది. పిల్లలు కూడా ఇడ్లీ ఇష్టంగానే తింటారు. ఇడ్లీ కూడా హెల్త్కు అంత బ్యాడ్ ఏం కాదు, అంటే మంచిదే. అంటే టిఫిన్లలో ఇడ్లీ ఒక బెస్ట్ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. సో ఇడ్లీ అనమాట. దీని మార్నింగ్ ఇంకా ఇడ్లీ పెడుతున్నాను. అలాగే చట్నీ కోసం పల్లీలు కూడా వేయించి పెట్టేసుకున్నానండి పక్కకి. ఇంకా టమాటాలు వేస్తాను నేను చట్నీలో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేస్తానన్నమాట. అంటే పిల్లలు కరివేపాకు, పుదీనా ఇవన్నీ కర్రీస్లో కానీ కనిపిస్తే తినరు కాబట్టి ఇట్లా చట్నీలాగా మనం గ్రైండింగ్ అయిపోతుంది, తింటే హెల్త్కి మంచిది కాబట్టి నేను ఈ చట్నీలో వాడతాను అనమాట. వన్ టమాటా కూడా వేసుకుంటాను నేను చట్నీకి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అని నేను ఎవ్రీ టైం ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. సో పల్లీ చట్నీకి మొత్తం పొట్టు తీసేస్తూ ఉంటారు చాలామంది. మొత్తం పొట్టు తీసేస్తే చట్నీ టేస్ట్ ఉండదండి. కొంచెమే లైట్గా పొట్టు తీయాలన్నమాట, మొత్తం తీసేయొద్దు. అట్లాగే దీంట్లో కొన్ని పుట్నాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేస్తే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు, ఈ ప్రాసెస్ చాలా బాగుంటుందన్నమాట. సో చట్నీ అయితే మిక్సీకి వేసేసాను. దీన్ని పోపు వేయడం, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి పోపు వేసేసాను. ఇంకా చట్నీ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నీ వేసాము, అవి ఏమంటారు కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసాం కాబట్టి. అట్లాగే కొంచెం మనం ఓన్లీ పల్లీల చట్నీ కంటే పుట్నాలు పల్లీలు కలిపిన చట్నీ సూపర్ ఉంటుంది. ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ఇదైతే అయిపోయిందండి. సో మొన్న మన డైట్ గురించి అప్పుడు అడిగారు కదా అక్క, ఒక బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ ఒకటే తినాలా లేదా అన్నీ తినొచ్చు అంటే, సో ఇడ్లీ తినండి ఒకరోజు, ఒకరోజు దోశ ఉన్నప్పుడు వన్ దోశ తినండి, చపాతీ ఉంటే ఒక చపాతీ తినండి, లేదా ఒక జొన్న రొట్టె తినండి, లేదా రాగి జావా తీసుకుంటే రాగి జావా అయితే చాలా బెస్ట్ అంటాను నేను. నేనైతే మోస్ట్ ఆఫ్ the time రాగి జావానే తీసుకునేదాన్ని. లేదా క్యారెట్ జ్యూస్, క్యారెట్ బీట్రూట్ కలిపిన జ్యూస్ అట్లా తీసుకోండి. వన్ డే డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇంకొంతమంది అక్క పాలు తాగొచ్చా అంటున్నారు. పాలు మన ఇష్టం అండి అది. ఆ పాలు బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే తీసుకోండి, పర్లేదు. ఒక టీ కప్పుతో ఈవినింగ్ టైంలో లేదా మార్నింగ్ టైంలో మీ ఇష్టం. బ్రేక్ఫాస్ట్కి బదులు పాలు తీసుకోండి, స్కిప్ చేసేయండి బ్రేక్ఫాస్ట్, పాలు తీసుకోండి, బాగుంటుంది. ఇంకా టీ తాగొచ్చా అని కూడా అడుగుతుంటారు అనమాట. టీ ఎప్పుడు తీసుకుంటారంటే మనం నేను ఈవినింగ్ గ్రీన్ టీ తాగే టైంలో టీ తీసుకోండి, ఎందుకంటే చాలామందికి అలవాటు ఉంటుంది, టీ తాగకపోతే హెడ్ఏక్ వస్తుంది వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు టీ తీసుకోండి, బెస్ట్ ఆప్షన్, బాగానే ఉంటుంది. మనం మరీ స్ట్రిక్ట్ డైట్ కాదండి, అన్నీ తినుకుంటూ వెయిట్ లాస్ ఎట్లా అవ్వాలి అనేది కదా నేను చెప్పిన డైట్. సో దాంతోపాటు హెవీ ఎక్సర్సైజ్ అంటే చాలా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాలి. అంటే morning evening two times compulsory exercise చేయాలి. మనం తినే ఫుడ్కి ఎక్సర్సైజ్ క్వాంటిటీ అంటే ఎక్సర్సైజ్ క్వాంటిటీ ఎక్కువనే ఉండాలి అన్నమాట. మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ కుదిరితే, లేదా minimum half an hour compulsory exercise, skipping, walking, running, jogging ఇవన్నీ చేయండి. మీకు టైం ఉంటే రన్నింగ్ అవంతా చేసుకోండి, లేదు అంటే ఓన్లీ ఎక్సర్సైజ్ ఇంట్లో చేసుకోండి, లేదంటే మినిమం టు మినిమం వాకింగ్ చేయండి, స్కిప్పింగ్ చేయండి, స్టెప్స్ కొంచెం పైకి కిందికి పైకి కిందికి అట్లా ఎక్కి చూడండి. మీరు కంపల్సరీ ఏది చేసినా మన కోసం మన హెల్త్ కోసం చేస్తున్నాం కాబట్టి వెంటనే ఏ రిజల్ట్ రాదు. కష్టపడంది ఏది శాశ్వతం కాదండి, ఎంత కష్టపడితే అంత ఫలితం దొరుకుతుంది. నేను కష్టపడి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో ఫిఫ్టీన్ కేజీస్ ఇట్లా తగ్గిపోయాను అనమాట. నాకే తెలియదు లిటరల్లీ, నేను త్రీ టూ త్రీ మంత్స్లోనే మొత్తం తగ్గిపోయాను. కానీ చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉన్నాను, వెయిట్ చూసుకోవట్లేదు ఏది చూసుకోవట్లేదు. చూసిన వాళ్ళే అంటున్నారనమాట, ఏంది ఇట్లా అయిపోయినావు, ఏంది ఇట్లా అయిపోయినావు, ఇట్లా తగ్గిపోయినావు ఏందని. సో నాకు నాకే తెలియదు, అంత షాకింగ్ వెయిట్ లాస్ అయ్యాను నేను. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా కష్టపడండి, తప్పకుండా రిజల్ట్ దొరుకుతుంది, తప్పకుండా రిజల్ట్ దొరుకుతుంది. అది వన్ టూ మంత్స్లో చేసి ఆపేయడం కాదు, చేస్తూనే ఉండండి. రిజల్ట్ వచ్చినా మానేయకుండా చేస్తూనే ఉండండి. సో నేను తొందరలో ఇంకో డైట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోని ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం మర్చిపోకండి. అయితే ఈ మగ్గం వర్క్ ఎంతవరకు వచ్చిందంటే ఇక్కడ వరకు వచ్చిందండి. పూసలు కుడుతున్నాము, జర్దోజీ కుడుతున్నాము, మిర్రర్ కుడుతున్నాము, అట్లాగే ఇంకేమో లోడింగ్ ఉంటుంది, నెక్ లోడింగు ఉంటుందన్నమాట. ఈ లోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ లోడింగ్ రావడానికి నాకు చాలా అంటే చాలా టైం తీసుకున్నాను నేను. ఒక two three days continue practice చేసి లోడింగ్ వచ్చింది. దాని తర్వాత పూసలు కుట్టడం అనేది చాలా ఈజీ, పూసలు అయితే ఎంత ఈజీ అయిపోతున్నాయో. దాని తర్వాత జర్దోజీ, జర్దోజీ కొంచెం హార్డ్గానే ఉంటుంది, అది ఇంకా ప్రాక్టీస్ చేయాలి, ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది. ఇంకా కొంచెం నేర్చుకున్నాము. నెక్స్ట్ బ్లౌజ్ మీద ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నాను, కమింగ్ సూన్. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. సో మా మగ్గం వర్క్ అయితే నేను పూసలు, జర్దోజీ, లోడింగ్ ఇవన్నీ నేర్చుకున్నాను. బట్ సిల్క్ థ్రెడ్తో లోడింగ్, ఇవి కుట్టడం కొంచెం ఈ ఏమంటారు హార్డ్ అయిపోతుంది. అదొక్కటి కొంచెం గట్టిగా నేర్చుకోవాలండి. సో ఇప్పటికైతే పూసలు జరదోజి వరకు మా వర్క్ అయితే వచ్చింది. తొందరలో బ్లౌజ్ మీద కూడా ప్రాక్టీస్ చేస్తామన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. సో ఇంకేమైనా అడగాలి అనుకుంటే కంపల్సరీ కామెంట్ చేయండి అబ్బా, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఒకవేళ చాలామంది అడుగుతున్నారు కాబట్టి అందరికి ఒకటేసారి ఇవ్వలేను, అందరికి ఇంత ఇంత లాంగ్ లాంగ్గా రాసుకుంటూ పోలేను కాబట్టి వీడియో చేసి పెడతాను, లేదా చిన్నది ఏదైనా ఉంటే వెంటనే రిప్లై ఇస్తాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.